Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సాయిబాబా దయ వల్ల అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు సాయిబాబా మన కోసం తెచ్చిన ఒక చక్కని సందేశాన్ని అయితే విందాం ఫ్రెండ్స్. మూర్ఛరోగి కథ. హరిశ్చంద్ర అనే ఒక పెద్ద మనిషి బొంబాయిలో ఉండేవాడు. అతని కుమారునికి అపస్మారక వ్యాధి ఉండేది. అతను ఎన్నెన్నో చికిత్సలు చేయించాడు. కానీ ఏవీ పనిచేయలేదు. హరిశ్చంద్ర సాయిబాబా మహిమల గురించి విన్నాడు. భార్య బిడ్డలతో పాటుగా షిరిడీ వచ్చాడు. తన వ్యాధిగ్రస్త కుమారుని బాబా పాదాలలో పెట్టాడు. వెంటనే ఆ కుమారుడు నురుగులు కక్కుతూ స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. అతని తల్లిదండ్రులు భయభ్రాంతులు చెందారు. శ్వాస ఆగిపోయింది ఆ పిల్లవానికి, ఇక బ్రతకడు అనుకున్నారు. తల్లి ఒక్కటే ఏడవసాగింది. అమ్మా, కాస్త ఓపిక పట్టండి, వీడిని లేపి జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, వీడికి స్పృహ వస్తుంది అని బాబా నమ్మకంగా చెప్పాడు వారికి. వారలాగే చేశారు. బాబా పలుకులు నిజమయ్యాయి. వాడు తీసుకువెళ్ళగానే ఆ అబ్బాయికి స్పృహ వచ్చింది. తల్లిదండ్రులు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. తమ గ్రామానికి వెళుతూ వీరు బాబా దర్శనానికి వచ్చారు. బాబా అనుమతి తీసుకున్నారు. ఊది ప్రసాదం గ్రహించారు. వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అకస్మాత్తుగా తన జేబు నుండి బాబా మూడు రూపాయలు తీశాడు. పితాలేను పిలిచాడు. బాపు, ఇంతకు ముందు నీకు రెండు రూపాయలు ఇచ్చాను. ఈ మూడు రూపాయలు తీసుకో. వాటితో పాటు నిత్యం పూజించు. నీకు శుభం జరుగుతుంది అన్నాడు. పితాలి వెంటనే ప్రసాదంగా సంతోషంగా స్వీకరించాడు. అతని మనసులో అప్పటికే సందేశం కలిగింది. నేను షిరిడీ రావటం ఇదే మొదటిసారి కదా, మరి నాకు రెండు రూపాయలు ఇంతకు ముందు ఎప్పుడిచ్చాడు? పితాలి అయోమయంలో పడిపోయాడు. అతను బొంబాయి వెళ్ళిపోయాడు. అతని తల్లి షిరిడీ విషయాలు మామూలుగా అడిగింది. మధ్యలో ఈ మూడు రూపాయల సంగతి కూడా వచ్చింది. మొదట రెండు రూపాయలు నాకెప్పుడిచ్చాడో నాకు అర్థం కావటం లేదమ్మా అన్నాడు పితాలి తల్లితో. ఆమె కాసేపు ఆలోచించి అకస్మాత్తుగా ఆమెకో విషయం గుర్తుకు వచ్చింది. అవునరా నాయనా, నీకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. బాబా చెప్పింది అక్షరమక్షరం సత్యం. వెనుక ఒకసారి మీ నాన్న నిన్ను అక్కల్ కోటకు తీసుకువెళ్ళాడు. ఆ యోగిరాజు మీ నాన్నకు రెండు రూపాయలు ప్రసాదంగా ఇచ్చాడు. నిజానికి ఆ రెండు రూపాయలు నీ చేతిలో పెట్టాడు ఆ స్వామి. నాన్నా, నీ అదృష్టం గొప్పది. నువ్వు సాయిబాబా రూపంలో అక్కల్కోట మహారాజునే దర్శించావు. ఈ క్షణం నుండి ఆయన తప్పుడు మార్గాలను వదిలిపెట్టు. ఈ రూపాయలు నిత్యం పూజిస్తూ ఉండు. సాయి సమర్థ సమర్థుడు నీలో భక్తిని మరలా పెంచేందుకే ఇలా చేశాడు అని వివరంగా చెప్పింది.